ముందుగా ఎన్టీఆర్ గారి కుమారులు నందమూరి రామకృష్ణ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ సమావేశానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున విలేకరులు, నన్ను మా శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు, కుటుంబ శ్రేయోభిలాషులు, మా అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, కాలం చేసిన తర్వాత ఎవరైనా గుర్తుపెట్ట 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 25 సంవత్సరాలు గుర్తుపెట్టుకుంటాం. కానీ ఇక్కడ మనం మాట్లాడేది మన తెలుగు తేజం, తెలుగు పౌరుషం, మన తెలుగు గుండె చప్పుడు. మనన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు పద్మశ్రీ నటరత్న కళ ప్రపూర్ణ నందమూరి తారక రామారావు గారి వారి వజ్రోత్సవ వేడుకలు అద్భుతంగా ఎక్కడికి వెళ్ళినా విజయవంతంగా అందరూ సొంతంగా చేసుకుని చాలా అద్భుతంగా చేశారు విదేశాల్లో. ఇది ఈ ప్రయాణం శత జయంతి ఉత్సవాలతో మొదలైందండి. మనం కూకట్పల్లి చేసిన ఇక్కడ హైదరాబాద్లో, దాని తర్వాత విజయవాడలో, అలాగే పలు ప్రాంతాల్లో చేస్తుండే. దేశ విదేశాలు వాళ్ళు కూడా ప్రోత్సహించి వాళ్ళు కూడా వాళ్ళకి వాలంటీర్లు ముందుకు వచ్చి ఇక్కడ కూడా చేద్దామని, విదేశాల్లో చేద్దామని వాళ్ళు ముందుకు వచ్చి రావడం ప్రోత్సాహం వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి. అలా సింగపూర్ కానివ్వండి, అలాగే మన సౌదీ, బహ్రెయిన్, మొత్తం అమెరికాలో 14 రోజుల్లో 9 పట్టణాల్లో జరగడం జరిగింది. అలాగే మొన్న ఇక్కడికి వెళ్ళాము మేము, న్యూజిలాండ్కి వెళ్ళాము, ఆస్ట్రేలియాకి వెళ్ళాము. మళ్ళీ 10 రోజుల్లో 5 చోట్ల చేయడం జరిగింది. చాలా విజయవంతంగా జరిగింది. అది మేము ఆశ్చర్యపోయామండి. వాళ్ళంతా ఫీడ్బ్యాక్ అని వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ ఆప్యాయత, ప్రేమ, అనురాగాలు తట్టు మేమే అసలు ఇంటోడి కింద పెద్ద మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వారి గురించి మరి ఔన్నత్యాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళు కూడా మేము ఆశ్చర్యపోయాం. తెలుగు జాతి మనది, నిండు వెలుగు జాతి మనది. ప్రాంతాలు వేరైనా మనందరం న్యూజిలాండ్ ఉన్న, ఆస్ట్రేలియా, విదేశాలు ఎక్కడున్నా మన తెలుగు జాతి మనందరం ఒకటేనన్నాడు మన అన్న విశ్వవిఖ్యాత నట సర్వముడు నందమూరి తారక రామారావు గారు. వారి ఔన్నత్యాన్ని మనం తెలిసిన విషయం, మన తెలుగు జాతి గుర్తింపు తెచ్చిన, మన తెలుగు రాష్ట్రాన్ని తెలుగు గుర్తింపు తెచ్చిన ఏకైక నాయకుడు మన అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు. వారు కథ నాయకుడుగానే ఉంటూ ఎన్నో సేవలు అందించాడు ఆయన. అలాగే వాళ్ళకి రెండు పట్ల ఉందండి, రెండు వైపులు ఉంది, నటనను రాజకీయం రెండింటికి ఇంటర్లింక్ ఉందండి. ఎందుకంటే సమాజమే దేవుడు, ప్రజలు దేవుడు అని దాన్ని పాటించాడు ఆయన. నటుడుగా ఉన్నప్పుడే కాబట్టి నటుడుగా ఉన్నప్పుడే వాళ్ళు రాయలసీమ రిలీఫ్ ఫండ్ కానివ్వండి, ఇటు కోస్తా ప్రాంతం అంతా వరద మునిగిపోయినప్పుడు రాయలసీమ దివిసీమ కానివ్వండి, అలాగే ఇండియా చైనా యుద్ధం జరిగినప్పుడు వారు సైనిక వేషాన్ని పోషించి వారు ముందుకు వెళ్ళాడు, ఎన్నో సేవలు అందించాడు ప్రజలకి. అలాగే ఆయన ఒక నటుడుగా ఉండగా ఆయన రికార్డులు ఆయన బదులు కొట్టుకు ముందుకు వెళ్తున్న వేళ ఇంకో పక్క మన తెలుగు జాతి ఆత్మగౌరవానికి గుర్తింపు లేకపోవడంతో మద్రాసు పిలిపించడంతో ఒక గుర్తింపు తీసుకురావని, మన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని మన గుర్తింపు తీసుకురావని, నేను తెలుగుడు, నేను తెలుగు బిడ్డను, తెలుగుదేశం పార్టీ బిడ్డ ఎన్నో సేవలు అందించాడు ఆయన. కాబట్టి వాళ్ళ ఔన్నత్యాన్ని ముందుకు తీసుకెళ్తాం. మరి NTR centenary literature committee TD Janardhan గారు వారు చైర్మన్ దీనికి. సో ఈ కమిటీ సభ్యులందరూ ఎంతో కష్టపడి వారి ఔన్నత్యాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎన్టీ రామారావు గారి గురించి జనరేషన్ జనరేషన్ ఎంతో ఆశ్చర్యకరమైన, అక్కడ విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ దేవుడిలాగా ఇక్కడే కాదు విదేశం ఎక్కడికి వెళ్ళినా సరే మనం దేవుడిలా పూజిస్తున్నారు. మన స్వర్గీయ నందమూరి తారక రామారావు వారి ఔన్నత్యాన్ని ముందుకు తీసుకెళ్ళడం, మనం ఆబ్జెక్ట్ ముందు పెట్టుకుని తరతరాలుగా మనం గుర్తుండేలా తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరూ తెలుగుడుకు ఉంది. ఆ ఆబ్జెక్ట్తో మేము ముందుకు వెళ్తున్నాం. మరి తరతరాలుగా మనం గుర్తుండేలా తీసుకెళ్తున్నాం. కాబట్టి మనందరినీ దేశ విదేశాల్లో అందరూ రిసీవ్ చేసుకోవడం, దీన్ని చాలా విజయవంతంగా చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా ఆబ్జెక్టివ్ ఒకటే, ఆయన ఔన్నత్యాన్ని ముందు తీసుకెళ్ళడం, ఓ తెలుగుడు గుర్తింపు తెచ్చిన ఏకైక వ్యక్తి ఎన్టీఆర్, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఇది మీ సందేశాన్ని మీ చెప్దామని ముందుకు వచ్చాను. సెలవు. Thank you.
TFPC secretary, TFCC treasurer, producer Prasanna గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సినిమా ఫీల్డ్లో ఫస్ట్ ఆయన యాక్ట్ చేసిన సినిమా మన దేశం అయితే, ఫస్ట్ అగ్రిమెంట్ చేసిన సినిమా పల్లెటూరు పిల్ల, 1116 రెమ్యునరేషన్తో స్టార్టింగ్. ఫస్ట్ హీరోగా రిలీజ్ అయిన సినిమా షావుకారు. మన దేశం, షావుకారు, పల్లెటూరు పిల్ల, అక్కడి నుంచి మాయారంభ, మాయారంభ తర్వాత సంసారం అయిపోయిన తర్వాత పాతాళ భైరవి. మాయారంభ కూడా తెలుగు తమిళ్ రెండు లాంగ్వేజ్లో రిలీజ్ అయింది. పాతాళ భైరవి తెలుగు తమిళకి వచ్చి విజయ ప్రొడక్షన్స్ అయితే హిందీ స్ట్రైట్ సినిమా కింద జెమినీ వాళ్ళు చేశారు. అక్కడ బాంబేలో కూడా 175 డేస్ ఆడింది, తమిళనాడులో ఆడింది, తెలుగు ఆడింది. పాన్ ఇండియా స్టార్ అంటే ఆ రోజున NT Ramarao pan India star. అక్కడి నుంచి స్ట్రైట్ సినిమాల్లో నయా ఆద్మీ సూపర్ హిట్ బాంబేలో. దాని తర్వాత మన భరణి పిక్చర్స్, ఆవిడ భానుమతి రామకృష్ణ గారిది చండీరాణి. ఇలా 3 సినిమాలు సూపర్ హిట్ అయితే హిందీలో మీరు హిందీకి రండి అని అంటే నా తెలుగు కార్మికులు, నా తెలుగు వాళ్ళు ఏమైపోతారు, నేను రాను అని చెప్పి ఆయన బాలీవుడ్ రిజెక్ట్ చేశారు. హాలీవుడ్లో లార్డ్ కృష్ణ చేస్తాం మీరు రండి అని అంటే నాకు హాలీవుడ్ అంటే ఒక బాలీవుడ్ హాలీవుడ్ని రిజెక్ట్ చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ప్రపంచంలో ఇక భవిష్యత్తులో కూడా ఎవరన్నా ఉంటారు అని అంటే ఎప్పటికీ మనం గతం చెప్పినా భవిష్యత్తు చెప్పినా ఇప్పుడు చెప్పినా ఓన్లీ ఎన్టీఆర్ ఆయన ఒక్కడే రిజెక్ట్ చేశారు, ఇంకెవ్వరూ చేయలేదు. సో అలాంటి మహానుభావుడు, మహా వ్యక్తి. అట్లాగే ఇందాక జనార్దన్ గారు చెప్పారు మద్విరాట్ పర్వం గురించి. మద్విరాట్ పర్వం గురించి చెప్తూ ఆయన 5 వేషాలు వేయటం జరిగింది. కానీ ఆయన కీచకుడికి లెన్స్ పెట్టుకుంటం జరిగింది. ఆ లెన్స్లో కళ్ళు కనపడవు ఆయనకి. ఆయనే డైరెక్టరు, ఆయనే ప్రొడ్యూసరు, ఆయనే ఉండి మైండ్ క్యాలిక్యులేషన్తో స్టెప్స్ ముందుకేసుకుంటూ ఎటు లెఫ్ట్ వెళ్ళాలి, ఇటు రైట్ వెళ్ళాలి, ఎక్కడ ఆగి డైలాగ్ చెప్పాలి ఏంటి అనేది మైండ్ క్యాలిక్యులేషన్తో యాక్ట్ చేయగలగటం అనేది ఎవరి వల్ల కాదు. అది చిరంజీవుల సినిమాలో జరిగింది, తర్వాత మద్విరాట్ పర్వంలో జరిగింది. అలాంటి మహానుభావుడు, మహా వ్యక్తి. ఆయన గురించి సినిమా ఫీల్డ్లో చెప్పాలంటే ఇక రారాజు చక్రవర్తి, ఆయన తిరిగే లేదు. అలాంటి వ్యక్తి ఎప్పుడైతే మన దేశంతో స్టార్ట్ అయ్యారో, పల్లెటూరు పిల్ల 1116తో స్టార్ట్ అయ్యారో, నా దేశం సినిమాకి రోజుకి 1,00,000 రూపాయలు రెమ్యునరేషన్ తీసుకుంటా సినిమా చేశారు. 18 రోజుల్లో సినిమా అయిపోయింది. భారతదేశంలో ఇంక్లూడింగ్ అమితాబ్ బచ్చన్ నుంచి ఏ ఆర్టిస్టు కూడా రోజుకి 1,00,000 రూపాయలు తీసుకోలే. సో అలా ఆయన రోజుకి 1,00,000 రూపాయలు తీసుకుంటూ ఆ కుటుంబానికి ఎన్నో కోట్ల రూపాయలు, అంటే ఆయన అలాగే కంటిన్యూ అయితే హైదరాబాద్ నగరం అంతా వాళ్ళ కుటుంబం ఆస్తి అయిపోవచ్చు, మద్రాసు నగరం అంతా వాళ్ళ కుటుంబం ఆస్తి అయిపోవచ్చు. చాలు, ఇప్పుడు దాకా కుటుంబానికి ఇచ్చా, కుటుంబానికి ఉన్నా, ఇప్పుడు కుటుంబం అంటే నా ప్రపంచ తెలుగు ప్రజలే నా కుటుంబం, నా తెలుగు ప్రజల కోసం నేను వస్తున్నా అంటూ పార్టీ పెట్టారు. నేను 1980-82లో పూణేలో ఎంబీఏ చేసేవాడిని.
అక్కడ ఎంబీఏ అప్పుడు you are from అన్నారు, ఆంధ్రప్రదేశ్ అని చెప్పా. వేర్ is Andhra Pradesh అన్నారు. ఏం చెప్పాలో తెలియక సౌత్ ఇండియా అని చెప్పా. వేర్ is south India అని అడిగారు. ఏం చెప్పాలో తెలియక ఇండియా అన్న. వాడు ఏదో సరే వీడికి ఏదో పాపం నాలెడ్జ్ తక్కువ అనుకుంటా అని చెప్పి యూ మద్రాసి అన్నాడు. పాన్లో ఏదో ఇట్లా అన్నాడులే అని చెప్పి యా యా మద్రాసి అన్నా. అంటే తెలుగువాడి గురించి తెలియని పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ గురించి ప్రపంచానికి తెలియని పరిస్థితిలో తెలుగువాడిని గుండె చప్పుడు, తెలుగువాడి ఆత్మగౌరవ నినాదంతో ఆయన 82లో వచ్చి కేవలం 9 నెలల్లోనే ఆయన పవర్లోకి వచ్చి జనవరి 9, 1983 ఆయన ప్రమాణ స్వీకారం చేస్తే అదే పూణే కాదు ప్రపంచం తెలుగువాడిలో గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గం గురించి మాట్లాడుకుంటూ తెలుగువాడి పౌరుష పరాక్రమాల గురించి ఎలుగెత్తి చాటే పరిస్థితి, అందరికీ తెలిసిన పరిస్థితి తీసుకొచ్చింది కేవలం that is one and only NTR. అంతేగాని మనకు మామూలుగా చూస్తే మనకు అక్కడ వెస్ట్ బెంగాల్లో క్రికెట్ మ్యాచ్ ఆడుతూ ఉంటే గంగూలీ గారు 10 సున్నాలు కొడతాడు, కానీ ఆయన 11వసారి తీయటానికి ధైర్యం చాలదు. మన వివిఎస్ లక్ష్మణ్ ఇక్కడ ఉండి కాలిరుగో చెయ్యిరుగో వెళ్ళి ఓడిపోయే మ్యాచ్ని కూడా గెలిపించుకుని వస్తాడు, అయినా ఆయన పీకేస్తారు. ఈవెన్ ఆయన రిటైర్ అయ్యింది కూడా మన హైదరాబాద్ మ్యాచ్ బిఫోరే రిటైర్ అయినా కూడా మన తెలుగువాడికి ఉండదు. అలాంటి తెలుగువాడిలో అలా చేయటం, ఆ చేసిన తర్వాత ఆయన ఉన్నంత వరకు భూమి ఆకాశాలు సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆయన ఉంటానే ఉంటారు, ఆయన చరిత్ర అదే. ఆ తర్వాత టీడీ జనార్దన్ గారు ఆదిశాస్త్రి గారు పిలిస్తే వెళ్ళా. అప్పుడు జనార్దన్ గారు పరిచయం గారు, సార్ నేను వైవిఎస్ చౌదరి గారు ఇట్టా ఇది చేద్దాం అనుకుంటున్నామని అంటే, ఇది చాలా ఒక సముద్రాన్ని కొలవటం అంటాం, అంటే హద్దులు, సముద్రానికి హద్దులు తెలవు, అలాంటి కొలవటం అనే ప్రయత్నంలో మీరు దిగుతున్నారు జనార్దన్ గారు. సరే కష్టపడి ఆయన ఏంటంటే ఎంతకైనా ఎన్ని సముద్రాలైనా నేను కొలిసి వస్తానండి, నేను ఈదుకుంటూ వెళ్తానండి అని చెప్పి ఆయన దిగారు. దిగిన తర్వాత మనకి విజయవాడలో చేశారు అద్భుతం ఫంక్షన్. ఓ పబ్లిక్ ఫంక్షన్లో రజనీకాంత్ గారు చేస్తే, రజనీకాంత్ గారు రామారావు గురించి చెప్తా ఉంటే దానికి మామూలు పిచ్చి బ్యాచ్ ఉంటారు కదా, ఆ బ్యాచ్ ఏదో ట్రై చేశారు. ట్రై చేయడంతో రజనీకాంత్ గారు కూడా ఎక్కడికో వెళ్ళిపోయారు. సరే పాపం ఆ రాష్ట్రం పార్టీ మారిపోయింది, తెలుగుదేశం వచ్చింది. సరే తర్వాత మళ్ళీ జనార్దన్ గారు సెంటనరీ సెలబ్రేషన్స్ హైదరాబాద్లో చేద్దాం అనుకున్నారు. ఎక్కడ చేద్దాం, గచ్చిబౌలిలో పర్మిషన్ ఇచ్చారు. ఇచ్చి పర్మిషన్ క్యాన్సిల్ అన్నారు. తర్వాత లాల్ బహదూర్ స్టేడియం అన్నారు, లేకపోతే ఇంకోటి అన్నారు, రకరకాలుగా చెప్పారు, ఎన్టీఆర్ స్టేడియం అన్నారు. సరే అవన్నీ కూడా అప్పుడున్న గవర్నమెంట్ వ్యతిరేకించే పరిస్థితి వస్తే కైతలాపూర్ గ్రౌండ్స్లో కూడా టోటల్లీ గవర్నమెంట్ నాన్ కోఆపరేషన్. ఒక ఏసీపీ ఉండి ఒక అనురాధదేవి గారు, కృష్ణవేణి గారు పెద్ద ఆవిడ, 100 ఏళ్ళ పైన ఆవిడ, రోజారమణ గారు ముగ్గురు వస్తా అంటే 3 సార్లు రౌండ్ తిప్పిందంట.
ఫైనల్గా నేను అది లాగి లోపలికి తీసుకొస్తే, ఇప్పుడేనండి నేను 3 సార్లు రౌండ్ తిప్పానండి, మీరు నాలుగోసారి తీసుకొచ్చారా అన్నారు. అంత అద్భుతమైన కోఆపరేషన్ అది ఆ రోజున. అయినా సరే ఆ కైతలాపూర్ గ్రౌండ్స్లో బ్రహ్మాండంగా జరిగింది. మనకు భారతదేశంలో లెఫ్ట్ రైటు తెలుగుదేశం కలిపి ఒక ఫామ్ చేసి ఒక ఎలియన్స్గా వెళ్ళి ఒక లెఫ్ట్ వాడు రైట్ కొట్టేశాడు, రైట్ వాడు లెఫ్ట్ కొట్టేశాడు, అలా జరిగిందంటే అదొక్క ఎన్టీ రామారావుతోనే సాధ్యమైంది. అలాంటిది కైతలాపూర్ గ్రౌండ్స్లో బీజేపీ దత్తాత్రేయ గారు ఉండారు, లెఫ్ట్ వాళ్ళు ఉండారు, మొత్తం కుటుంబం ఉంది, ప్రపంచం ఉంది. అదిలో చూసుకుంటే కైతలాపూర్ గ్రౌండ్స్లో జరిగిన దాంతో ఇక్కడ గవర్నమెంట్ని కూడా మార్చేశారు. సరే, మార్చేసిన తర్వాత అక్కడ గవర్నమెంట్ వచ్చింది. ఇవాళ మన అదృష్టం ఏంటంటే మే 28ని అఫీషియల్ సెలవు దినంగా చేస్తూ ఒక పండుగ దినంగా నారా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు. అలాగే తెలంగాణ గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి గారు కూడా నేషనల్ లెవెల్లో నేషనల్ ఎన్టీఆర్ అవార్డు అని పెట్టి ఆ ఎన్టీఆర్ అవార్డు నందమూరి బాలకృష్ణ గారికి ఇవ్వటం చాలా అదృష్టం. డెఫినెట్గా మనం చూసుకున్నాం, ఇప్పుడు చరిత్ర చూసుకుంటామంటే తాతమ్మ కల కూడా 50 ఏళ్ళు అయిపోయింది. తాతమ్మ కలతో హీరోగా బాలకృష్ణ గారు ఎంట్రీ అయ్యి రామారావు ఇదిలో ఉండి అది కూడా 50 ఏళ్ళ ఫంక్షన్ మనం చేసాం. దాని తర్వాత ఆయనకి నేషనల్ అది వచ్చింది, పద్మభూషణ్ వచ్చింది. పద్మభూషణ్ తర్వాత నుంచి చూసుకుంటే ఇవాళ నేషనల్ ఎన్టీఆర్ అవార్డు వచ్చింది. సో బాలకృష్ణ గారిని కూడా చూసుకుంటే సేవారంగం బసవతారకం హాస్పిటల్ ఇవాళ ప్రపంచంలోనే వన్ ఆఫ్ the best. అలాగే హిందూపురంలో 2014లో ఆ సీటు గెలవలేని సీటు అనుకున్న సీటుని బాలకృష్ణ గారు గెలిపించుకొచ్చారు. ఆ అయిపోయిన తర్వాత 2019లో టోటల్గా 23 మంది గెలిస్తే 23 మందిలో 14 నుంచి 19కి మెజారిటీ పెరిగిన ఏకైక MLA that is one and only Nandamuri Balakrishna garu పెరిగింది. 2019 నుంచి చూసుకుంటే 2023 మళ్ళా మెజారిటీ పెరిగింది. అటు హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారు చూసుకుని ఇన్ని సాధించడం ఇవన్నీ జరుగుతూ ఉంటే దానికి ఆదిలో మొలక కింద మన టీడీ జనార్దన్ గారు ఆ సెంటనరీ కమిటీ చేయటం, వాళ్ళకు వెన్నంటి ప్రతి విషయంలోనూ నేనున్నా అంటూ రామకృష్ణ గారు, మోహన్ కృష్ణ గారు, బాలకృష్ణ గారు, అలాగే కుటుంబం ఉండటం, వాళ్ళు ఇంకా ముందుకెళ్తూ ప్లస్ శత జయంతి జరిగింది. ప్రపంచంలో నెల్సన్ మండేలా కాదు కదా, ప్రపంచంలో ఏ నాయకుడికి ఆయనకి జరిగినట్టు శత జయంతి ప్రపంచవ్యాప్తంగా ఒక్కొక్క నగరంలో, ఒక అట్లాంటా నగరంలో అయితే ఒక సేమ్ నగరంలో నలుగురు చేశారు, 4 టైమ్స్ చేశారు. అలా చేయగలగటం అదంతా ఒక్క ఎన్టీ రామారావుకి సాధ్యమైంది. అందుకని ఆయన చరిత్ర గురించి చెప్పుకుంటా ఉంటే కొన్ని సంవత్సరాలు అయిపోతాయి. డెఫినెట్గా అంతటి మహానుభావుడికి ఒక 100 అడుగుల విగ్రహం డెఫినెట్గా ఇక రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ గ్యారంటీ చేస్తున్నారు అనుకుంటున్నాం. అలాగే నీరుకొండలో కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తారనుకుంటున్నాం. ఇదే కాకుండా ఆయన ఫెడరల్ స్పిరిట్తో ఒకటి పెట్టారు. అప్పటి వరకు ఏక పార్టీ పాలన ఉంటే భిన్న పార్టీల పాలన. ఇవాళ నరేంద్ర మోడీ గారు కూడా అదే భిన్న పార్టీల పాలన, అదే ఫెడరల్ స్పిరిట్. అంటే ఇవాళ ప్రతి స్టేట్ గవర్నమెంటు రామారావు పాలసీస్, ప్రతి సెంట్రల్ గవర్నమెంటు రామారావు పాలసీస్. మళ్ళా ఆడపడుచులకి ఆస్తి హక్కు అన్నారు. ఇవాళ మోడీ గారు నారీ భేరీ అంటున్నారు. ఆ రోజుల్లోనే నా ఆడవాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చింది ఎన్టీ రామారావు ఇచ్చారు. సో ఎన్టీ రామారావు భూమి ఆకాశాలు సూర్యచంద్రులు ఉన్నంత వరకు వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఆ రామారావు గారికి సేవ చేయటానికి టీడీ జనార్దన్ గారు, ఈ కమిటీ వీళ్ళందరూ, ఈ కుటుంబం వీళ్ళందరూ చేయటానికి డెఫినెట్గా తెలుగువాడి పౌరుషం, తెలుగువాడి ఆత్మగౌరవం, తెలుగువాడని ప్రపంచానికి చాటి చెప్పి మన తెలుగు చరిత్రని చెప్పి మన తెలుగువాడని చెప్పుకునే స్థాయికి మనకు వెళ్ళగలిగిన ఎన్టీఆర్ గారికి వాళ్ళు చేసే సేవకి మనందరం కూడా పాదాభివందనం.
Thank you so much sir. నిజంగానే సీనియర్ ఎన్టీ రామారావు గారి ఆలోచనలు నేటికి నాటికి భవిష్యత్తు తరాలకు ఎంతో ఉపయోగకరం. అది ఇండస్ట్రీ పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు. Thank you so much sir, మీ యొక్క విలువైన అంశాలను మా అందరితో పంచుకున్నందుకు.
ఆయన ప్రపంచరత్న ఎన్టీ రామారావు. ఇప్పుడు ఇవాళ నెల్సన్ మండేలాలు ప్రపంచం మొత్తం కూడా ఏ ఒక్క నాయకుడికి ఎన్టీ రామారావుకి స్వచ్ఛందంగా జరిగినట్టు ప్రపంచంలో ఎవరికి జరగల. అది ప్రపంచ ప్రజలందరూ ఇచ్చిన నివాళులు. దానిలో ఒక చిన్నది భారతరత్న కూడా వస్తే బాగుంటుంది. Thank you.
నేను ఒక నటుడుగా ఎన్నో చరిత్రాత్మక చిత్రాలు చేశాడు. సాంఘికం, జానపద, పౌరాణికం ఎన్నెన్నో చేతి ఆయన ప్రపంచం ఏకైక నటుడు, 50కి పైగా నిజ జీవిత పాత్ర పోసిన ఏకైక వ్యక్తి, ఏకైక నటుడు మన అన్న ఎన్టీఆర్. అలాగే ఇందాక ప్రసన్న గారు చెప్తున్నట్టు ప్రజల్లో కలిసిపోయాడు మనిషి అన్నప్పుడు నాకు గుర్తుకు తట్టింది. ఒక కుటుంబ సభ్యుడిగా ఎందుకంటే ఉదాహరణ ఎవరు ఇవ్వలేరండి. 1982లో పలు చోట్ల చెప్పి 1982లో బాలకృష్ణ మా అన్నయ్య గారిది నాది పెళ్ళింది తిరుమల కొండపైన. వారు క్యాంపెయినింగ్ ఉన్నప్పుడు పార్టీ పెట్టడం జరిగింది. 1982 పార్టీ పెట్టి మార్చి 29న పార్టీ పెట్టి వారు క్యాంపెయినింగ్ ఉన్నారు. చివరి దశలో ఉండగా మా పెళ్ళి జరిగింది. వారు అక్కడ అందరూ కుటుంబం అందరూ ఏమంటే మీ అబ్బాయిల పెళ్ళి జరుగుతుండగా వారు రాలేదు. ప్రజల్లో కలిసిపోయాను, రాలేకపోయారు. వారు ఫోన్ చేసి ఇంకా మేము రాలిపోతున్నాను మొత్తం ఎంతమంది ఎంత ప్రెషర్ పెట్టినా ప్రజలుగా అందరూ ఈరోజు ఎవరు ఉంటారని తండ్రి వారి బిడ్డలకి పెళ్లి జరుగుతుండగా నేను మానేసి నేను ప్రజల్లో కలిసిపోయాం. మా ప్రజలు ముఖ్యమని వెళ్ళిపోయాడు ఆయన, ప్రజల్లోకి వెళ్ళిపోయారని మేము చాలా గర్విస్తున్నాం. వారు ఎన్నో ప్రజలు ఎన్నో సేవలు అందించారు. ఇలా చెప్పుకుంటూ పోతే నేను జన్మ సరిపోదు. ఎక్కడికైనా ఒకటే చెప్పాను, నా పర్మనెంట్ వీసా ఇప్పించండి, మేము జీవితాంతం చెప్తానే ఉంటాం, అంత చరిత్ర ఉందండి వారికి రామారావు గారు. సో తెలుగు జాతి, తెలుగు గడ్డ, తెలుగు నేల, తెలుగు భాష ఉన్నంతకాలం వారి రామనామం చిరస్మరణీయం. మరి వారి బిడ్డకు పుట్టం బసవ తారకమ్మ జరిగిన నందమూరి తారకమ్మ బిడ్డకు పుట్టం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. సో.